ఇది అందరికీ వర్షం పడుతుంది కదా, గుడ్ మార్నింగ్. చూడండి ఫుల్గా వర్షం పడుతుంది, దోణిలు కూడా పడుతున్నాయి అనమాట మిద్ది పైన నుండి. చూడండి ఫుల్గా బాగా వర్షం పడుతుంది టూ డేస్ నుండి. మాకైతే ముగ్గు వేసాను కానీ చూడండి ఎలా అయిపోయిందో. పడుతూనే ఉంది వర్షము, ఏం చేయాలో ఏమో అర్థంగా కావట్లేదు వర్షం పడుతుంటే. నీట్గా తీరా వీడియో, సరిగ్గా పడని నువ్వేమో సొట్టబిట్టలు తీయొద్దు మళ్ళీ.
ముందే చెప్తాను, నేను professional videographer. Video one minute video దీనికే టూ థౌజండ్ చూడు. ఫోన్పే ఎప్పుడు చేస్తున్నావు? Two thousand
అదొక్కటే తక్కువ ఇప్పుడు మనకి. ఫోన్పే చేస్తా చేస్తా నీకు. ఫోన్పే చేయాలా ఇప్పుడు నీకు? ఈడ మాండే చేసానికి తిప్పలు పడుతుంటే ఫోన్పే చేయాలంట. అయ్యాకి
చేయాలి. Two thousand five hundred one minute పైన అయింది, ఇంకా చేయాలి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇప్పుడు నువ్వు.
చేస్తా చేస్తా అయ్యా. ఇక్కడ చూడు చూపి ఇది. ఇక్కడ వచ్చేసి నేను ఆలు ఆలు కాదు సారీ టమాటా చట్నీ చేస్తున్నాను అనమాట. టమాటా కర్రీ కూడా అనొచ్చు. టమాటాలు అయితే మిక్సీ పడతా అండి నేను, కొంచెం అదరా బదరా పడతాను, లేదంటే మా ఇంట్లో తిననే తినరు. మరి వంకాయ కూడా చేయాలి. ఇద్దరు టమాటా కర్రీ తింటారు, ఇద్దరు వంకాయ కర్రీ తింటారు, అలా అనమాట. టమాటా కర్రీ కొంతమంది తినరు మా ఇంట్లో, అందుకే అంటే నా కోసం మా మా ఆయన కోసం మా అత్తమ్మ కోసం టమాటా కర్రీ చేస్తున్నా. ఇంకా మా పిల్లల కోసం నాకు వంకాయ కర్రీ చేస్తున్నా అనమాట. నేను ఏవైనా తింటానండి, రెండు తింటాను, వాళ్ళే తిన్నారు వంకాయ కర్రీ. మా అత్తమ్మ కోసం మెయిన్గా అనమాట వంకాయ కర్రీ చెప్పాలంటే. తను టమాటా కర్రీ అంతగా ఇష్టపడదు, అందుకే ఇక్కడ టమాటా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఆనియన్స్ ఫ్రై చేస్తున్నా. ఇక్కడ మా పెద్ద బాబు అయితే వీడియో తీస్తున్నాడు అనమాట. ఇంకా అమ్మ ఉత్త టమాటా కర్రీనా, ఈరోజు కూడా సండే ఏం చేయవా అంటే ఇంకా అయిపోతుంది అన్న శ్రావణ మాసం అని చెప్తున్నా అనమాట నేను. అంటే ఇంకా నెక్స్ట్ మండేకి మనకు శ్రావణ మాసం అయిపోతుంది కదా, అయినా మేము వినాయక చవితి వరకు తినమండి నాన్ వెజ్ అయితే. ఇంకా ఎందుకు ఫైవ్ సిక్స్ డేసే కదా వినాయక చవితి అని అనమాట. ఇక్కడైతే టమాటా కర్రీ చూడండి ఫ్రై చేసేస్తున్నాను. నేనైతే ప్రాసెస్ అయితే చూపించట్లేదు, అన్నీ ఊరికే ఫ్రై చేస్తున్నాను అనమాట. మా ఇంట్లో పిల్లలు చూడండి ఎలా సౌండ్ వస్తుందన్నమాట, కొంచెం ఏమనుకోవద్దండి వీడియోస్లో. ఇంకా సండే కదా ఇలానే ఉంటుంది. ఇక్కడైతే కలర్ రైస్ చేశాను అనమాట. ఇది కొంతమంది బగారా రైస్ అంటారు, మేమైతే కలర్ రైస్ అంటాం అనమాట. తిరువాతన్నం కూడా అంటారు. దీని కాంబినేషన్ టమాటా చట్నీ అనమాట. టమాటా కర్రీ, టమాటా చట్నీ ఇలా చేస్తాను అనమాట. కరెంటు పోయిందండి, ఏం చేద్దాం, లైట్ వేసుకొని మరీ వీడియో తీశాను, అన్నీ వేయడం చూపించలేదు, ఏమనుకోవద్దండి. చాలా సింపుల్గానే చేసినాను. ఆనియన్స్ టమాటాలు ఫ్రై చేసిన తర్వాత కారం, ఉప్పు, ధనియాల పొడి, అల్లం పేస్ట్ వేసి బాగా మగ్గబెట్టేసాను. ఇంకా వంకాయ కర్రీ చేయాలన్నమాట. ఇంకా అంతలోపల కొద్దిసేపు ఇంకా వంకాయలు కూడా ఆనియన్స్ వేసి, ఆయిల్ ఆనియన్స్ వేసేసి వంకాయ ముక్కలు కూడా వేసేసి బాగా ఫ్రై చేసేసి కారం, ఉప్పు, ధనియాల పొడి, టమాటాలు వేసి కర్రీ చేసేసానండి. ఇది కూడా వీడియో ఏం తీయలేదు నేను. తర్వాత కరెంట్ వచ్చిందనమాట. అస్సలు కరెంటే సరిగ్గా ఉండట్లేదు. వర్షం అయితే ఫుల్గా పడుతుంది. చూడండి ఎంత టేస్టీగా, అంతే టూ మెంబర్స్కి ఇదొక ఇద్దరికి అదొక ఇద్దరికి అనేలాగా చేశాను అనమాట కర్రీ. మధ్యాహ్నంకి ఒక్కటే. చూడండి. ఇక్కడ వచ్చి మా వాడు బొరుగులు తిరువాత చేస్తున్నాడు అనమాట. వాళ్ళకి అస్సలు టైం పాసే అవ్వట్లేదు. ఈరోజు సండే, అది కాక ఫుల్ వర్షం పడుతుంది, బయట పోవడానికి లేదు. నేను వంట చేసేకొస్తే దూరారు, ఇంకా మేం చేస్తా నేను చేస్తా అని. ఆనియన్స్ కూడా వాళ్ళే కట్ చేస్తున్నారనమాట. బొరుగులు తిరువాత చేస్తున్నాడు మా పెద్ద బాబు అయితే. రోజేం చేయరండి, ఊకే నేను తిరువాత వేసేటప్పుడు వచ్చి నేను చేస్తా తేమా అని ఇప్పించుకున్నాడు అనమాట. మళ్ళీ నేనే కలుపుతున్నా చూడండి. ఏదో ఊకే అలా రెండు చేతులు పెట్టేస్తారు, బొచ్చెడు సామాన్లు చేస్తారనమాట. ఇంకా ఇక్కడ పప్పుల పొడి తిరువాత వేసేసాడు. ఇంకా పప్పుల పొడి వేసి ఇలా మన వేడిగా చేస్తున్నాను అనమాట. అదే చెప్తున్నాను, ఏదో అలా చేయి వేస్తారు అమావాస్య పున్నంకి అలా చేయి ఎలా వస్తాయో అలా చేయి వేసి బొచ్చెడు సామాన్లు చేస్తారు. అన్నీ నేనే చేసుకోవాల్సిన రోజు ఏం పని చేయరు అని చెప్తున్నా అనమాట. ఇంకా ఏదో ఫన్నీగా చెప్తున్నాను, మా అబ్బాయి వీడియో తీస్తున్నాడు అనమాట. అందుకే మా వాళ్ళ డాడీ అయితే నేను బజ్జీలు వేస్తా అని చెప్పాడు అనమాట. అంటే ఆనియన్స్ బజ్జీలు అనమాట. ఎప్పుడో ఒకసారి చేస్తూ ఉంటారు మా ఆయన. అంటే అది కూడా నేను చెయ్యకుంటే నేను చెయ్యను, బజ్జీలు ఏం వద్దులే అంటే ఏ ఉండు చేస్తా అంటారనమాట. అంతే. అందుకని నేను బజ్జీలు చేస్తా ఆయిల్ పెట్టు అంటే ఆయిల్ కొంచెం వేసి కడాయిలో పెట్టేసాను అనమాట. ఇంకా పిండి ఆయననే కలుపుకున్నారు. కొంచెం శనగపిండి, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ మా పెద్దబాబు కట్ చేసి ఇచ్చాడు. కలిపి వేస్తున్నాడు అనమాట, చూపిస్తాను. ఇంకా ఇవి కూడా చాలా అంటే ఉప్మా, ఈ బజ్జీలు మాత్రమే మా ఆయన ఎప్పుడైనా బాగా చేస్తాడనమాట. ఉప్మా కూడా ఎప్పుడైనా చేస్తాడు, అది కూడా రోజేం చేయడు. ఎప్పుడైనా నాకు హెల్త్ బాగాలేకుంటే కుదరకుంటే బయటికి ఇంకా టిఫిన్ తేలేనప్పుడు ఉప్మా అలా చేస్తాడు. ఇంకా ఈ బజ్జీలు ఒక్కటి చేస్తాడనమాట. బాగా క్రిస్పీగా అసలు కలపడం మాత్రం బాగా కలిపి వేస్తాడనమాట. ఏదో సిక్స్ మంత్స్కి ఒకసారి అలా అంతే అండి. ఇంకా ఎక్కువ ఏం అన్నాడు కానీ ఇదిగో చూడండి ఎంత బాగా చేస్తున్నారో చూడండి ఫ్రెండ్స్ అంటున్నారనమాట. మా చిన్నోడు వచ్చి టీవీ పెట్టాడండి, అందుకే వాయిస్ పెట్టలేకపోయినాను. మళ్ళీ అదే వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఇంకా మళ్ళీ ఇంకొక వాయి కూడా వేశాడు. అది చూడండి చిన్నగా ఎలా వేస్తున్నాడు చూడండి, చిన్న చిన్న పకోడీలాగా బజ్జీలాగా వేస్తున్నాడు అనమాట. నేనైతే మిరపకాయ బజ్జీలు వేయాల్సినదండి అంటే వద్దు వద్దు ఆనియన్స్ చాలు అని ఆనియన్స్, జీలకర్ర, పచ్చిమిర్చి ఇవన్నీ ముందే కట్ చేసి పెట్టుకుని కలిపేసి వేసాడనమాట. చాలా బాగున్నాయి అయితే మాత్రము. ఇంకా మళ్ళీ మనము రోజు చేయాలి అనుకుంటే రోజు చేసుకోలేము కదా, అవి వర్షం వచ్చినప్పుడు మాత్రమే చేసుకోగలము ఇలాంటివి బజ్జీలు వడలు అని చెప్తున్నాడు మా ఆయన. అలా చే అప్పుడు అలా వర్షం వచ్చినప్పుడు తింటేనే టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి అంటున్నాడు అనమాట.
ఇంకా ఇదిగో చూడండి, ఇలా వచ్చేసి చిన్నగా రెండు వాయలు వేసినాడు అనమాట. ఇంకా బొరుగులు నైట్ పూటలు ఎప్పుడు చేయను, నేను టిఫిన్కే చేస్తానన్నమాట. ఇక్కడ ఏం చెప్తున్నా అంటే నాకైతే రోజు హెల్ప్ చేయరు ఫ్రెండ్స్, ఎప్పుడో ఒకసారి, అది కూడా వాళ్ళకి బోర్ కొడుతుంది, టీవీ రావట్లేదు, కరెంటు కూడా సరిగ్గా ఉందిలేండి, కానీ నెట్ రావట్లేదు అనమాట. బయటికి పోవడానికి లేదు కాబట్టి నాకు హెల్ప్ చేశారు అని చెప్తున్నా అనమాట, లేదంటే నాకు చెయ్యరు అని చెప్తున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తే మాత్రం ప్లీజ్.